తెలంగాణ రాష్ట్ర దివ్యాంగుల సమితి పాలకుర్తి నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో 2024 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు రావుల సత్యనారాయణ అధ్యక్షతన వహించగా, ముఖ్య అతిథిగా పాలకుర్తి తహసీల్దార్ టి వెంకటేశ్వర్లు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో క్యాలెండర్ ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దివ్యాంగులకు శుభాకాంక్షలు తెలుపుతూ దివ్యాంగులు చేపట్టే కార్యక్రమంలో విజయవంతం కావాలని ఆకాంక్షించారు.
మాట్లాడుతూ ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు కన్వీనర్ దామర రమేష్ గారు, ఉపాధ్యక్షులు దీకొండ నరేష్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు మందాయి నాన్న గారు, నియోజకవర్గ అధ్యక్షులు శీలా అంజయ్య గారు, పాలకుర్తి మండల అధ్యక్షులు మదిగుండ్ల స్వామి, అదేవిధంగా కార్యదర్శి జిల్లా కార్యదర్శి మల్లేషు రెడ్డి నాయక్, మిగతా నాతోటి దివ్యాంగ సోదరులందరికీ కూడా ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. మనం ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ఒక క్యాలెండర్ ఆవిష్కరించి ఈరోజు మనం ఇక్కడ మన మండల తహసీల్దార్ ఆఫీసు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసినందుకు సార్కు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సార్ కూడా రెండు విషయాలు నా గురించి చెప్పండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర దివ్యాంగుల సమితి trs జనగామ జిల్లా శాఖ తరపున నూతన సంవత్సరం యొక్క 2024 సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న అధ్యక్ష కార్యదర్శులకు, ఇక్కడికి విచ్చేసిన మిగతా సభ్యులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ముందు ముందు ఈ సంవత్సరం కూడా దివ్యాంగులందరూ కూడా మీ మీ యొక్క వృత్తిలో కానివ్వండి, ఇతర మీ యొక్క చేపట్టిన కార్యాలు కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.